ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం.
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆ, ఆ, పాపమునకు దాసుడు. ఆ, నిశ్చయంగా చెప్తున్నాను, పాపం చేయి ప్రతివాడు దేనికి దాసుడంట?
పాపానికి దాసు.
పాపానికి దాసుడైతాడు. ఆ పాపానికి దాసులమైపోతే చూడండి, యజమానుడు చెప్పినట్లు దాసుడు వింటాడా? దాసుడు చెప్పినట్లు యజమానుడు వింటాడా?
యజమానుడు చెప్పినట్టు.
యజమానుడు చెప్పినట్లు దాసుడు వినాలి.
దాసు.
ఇప్పుడు పాపానికి దాసులమైపోతాం. పాపం చేయని వారం అంతా ఏమైపోతాము? పాపానికి దాసులమైపోతాం.
దాసులం.
ఈ పాపం ఇప్పుడు మనకి యజమాని అయిపోయి అది ఏం చేస్తుంది?
ఏడు.
పాపం యొక్క స్వభావం ఏంది? పాపం చేయడమే. ఆ, ఇప్పుడు చిన్న చిన్న పాపాల కాడికి వెళ్ళి మెల్లగా పెద్ద పెద్ద పాపాలకు వస్తాం. విపరీతమైనటువంటి భయంకరమైనటువంటి పాపంలో కూరుకొని పోతాం. ఆ యజమానిగా ఉన్నటువంటి ఈ పాపము మనలను దాసులుగా చేసి ఆ తన దాని దగ్గర మన పాపం దగ్గర మనల్ని ఆ అది చెప్పినట్లు ఆట ఆడిపించుకొని ఏం చేస్తుంది? చివరికి మరణానికి నడిపిస్తుంది. అది నిత్య మరణం, అగ్నిగుండం, ఆరని అగ్నిగుండం అక్కడికి తీసుకొని పోతుంది అనమాట. కాబట్టి ప్రియులారా, ఈ దినాన దేవుడు ఒక హెచ్చరికగా ఈ మాటను మన యొద్దకు తీసుకొని వచ్చినాడని నమ్మి మన జీవితంలో పాపము చేయకుండా ఉండాలనేది దేవుడు కోరుతా ఉన్నాడు. అందుకొరకై మనము సరి చేసుకొని పాపాన్ని సులువుగా చిక్కులో పెట్టు పాపం అంట. అది చిక్కులో పెడుతుంది మనల్ని. మా చిక్కులో ఇరుక్కుంటే మనల్ని బయటికి రానియదు. మన పైన యజమానిగా ఉండి మనల్ని ఏలుతుంది, ఇంకా పాపం చేపిస్తుంది. కాబట్టి మన జీవితంలో పాపము ఉంటే ఈ దినాన ఒప్పుకుందాం, ప్రభువా ఇంతవరకు పాపం చేసిన ప్రభువా, మిమ్మల్ని ఎరిగిన తర్వాత కూడా పాపం చేసిన, అనేక సార్లు తప్పిపోయిన ప్రభువా నన్ను క్షమించు, ఇక మీదట పాపం చేయను, నా తీర్మానాన్ని బలపరచు, స్థిరపరచు, నన్ను క్షమించు అని అడిగితే దేవుడు క్షమిస్తాడు. కాబట్టి మన జీవితంలో పాపం ఉండకుండా మనము సరి చేసుకుందాం. రెండవ సంగతి చూడండి, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం.